అండి.
జై శ్రీరామ్ సార్.
మీ పరిచయం చేయండి ఒకసారి ఇప్పుడు ఇంకా.
నా పేరు కల్పన.
ఓకే.
నేను కొత్తకోట నుంచి వచ్చాను. మా అమ్మాయి సాయిక, తను కూడా హెల్త్ ప్రాబ్లం నుంచే వచ్చినాం ఇద్దరము.
మీరు ఏ సమస్యతో వచ్చారు?
నేను ఎక్కువ స్పాండిలైట్ ఉండే సార్. నాకు స్పాండిలైట్ ఎట్లా అంటే కంప్లీట్ మెడపట్టి పెట్టుకొని ఏవి పనులు చేసుకోవడానికి వచ్చేది కాదు నాకు. ఇంట్లో పనులు కూడా అన్నీ చేసుకునేదాన్ని కాదు. సార్ దగ్గరికి వచ్చిన తర్వాత ఆ పనులు కాదు కదా, ఇంకా ఒక కొత్త జీవితాన్ని ఇచ్చిండు నాకు సారు. అసలు చాలా ధన్యవాదాలు ఆచార్య.
జై శ్రీరామ్.
అసలు మెట్లు ఎక్కేదాన్ని కాదు ఆ స్పాండిలైట్ నుంచి. నేను టీచర్గా వర్క్ చేస్తాను. నాది క్లాసెస్ పైన ఉండే, నాకు 3 క్లాసులు పైన ఉండే. 3 టైమ్స్ ఎక్కి దిగాలి నేను. అసలు పిల్లలంతా కిందికి పిలిపించుకొని చేసేదాన్ని, క్లాసులు చెప్పుకునేదాన్ని. నేను మెట్లు ఎక్కి వెళ్ళేదానికి కూడా చాలా ఇబ్బంది పడ్డేదాన్ని. కానీ ఆచార్య దగ్గరకు వచ్చిన తర్వాత పట్టి తీసేసాను. ఆ మెట్లు కూడా చిన్నపిల్ల ఎక్కినట్టుగా రన్ చేస్తూ ఎక్కుతున్నాను. ఆ వీడియో ఆచార్యకు పెట్టాను నేను.
సంతోషం.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఏడ్చేసాను ఆనందంలో నేను. అసలు నిజంగా ఆచార్య చాలా రుణపడి ఉన్నాం మీకు. నాకు ఇంకోటి గర్భాశయ ప్రాబ్లం కూడా ఉండే, అది ఒక 2 మంత్స్కి సారు మెడిసిన్ ఇచ్చాడు. ఆ లిక్విడ్స్ ట్యాబ్లెట్లు అన్నీ వాడడం వల్ల ఎంత సంతోషంగా ఉన్నా అంటే నేను మళ్ళీ ఆపరేషన్ ప్రాబ్లం లేకుండా 2 మంత్స్కే నాకు తగ్గడం జరిగింది. అసలు అది ఇంకా ఆనందం ఆచార్య. నాకు కళ్ళలో నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకు అసలు ఆనందంలో. నాకు ఇంకా sciatica ప్రాబ్లం సార్ చూసే వరకు తెలియదు నాకు sciatica అని. ఈ వైపు మొత్తం లాగుతూ ఉండే, దాన్ని సెట్ చేశారు. స్టమక్ పెయిన్ 2006లో వచ్చిండే ఆచార్య నాకు స్టమక్ పెయిన్. ఆ పాప పుట్టినాక 1 ఇయర్కి అట్లా వచ్చింది పెయిన్, విపరీతమైన నొప్పి. దానికి అపెండిక్స్ అని చెప్పి ఆపరేషన్ కూడా చేశారు దానికి, అయినా తగ్గలేదు. దానివల్ల వైట్ డిశ్చార్జ్ అవ్వడము, పీరియడ్స్ వల్ల ప్రాబ్లమ్స్ అవ్వడము, దాదాపు 4 రకాల ప్రాబ్లమ్స్ ఒక 2 మంత్స్లో ఆచార్య మెడిసిన్ ఇంకా అయిపోలే, మెడిసిన్ ఉంది ఇంకా దాదాపు 15 డేస్ రావచ్చు నాకు. అంతలోపు ఇంకా యాక్టివ్ అవుతా నాకు. చాలా యాక్టివ్గా ఉన్న ఆచార్య మేము. చాలా ధన్యవాదాలు ఆచార్య. ఎంత చెప్పుకున్నా తక్కువ ఆచార్య. నిజంగా తలనొప్పి, విపరీతమైన తలనొప్పి ఉండేది అసలు.
ఇదైతే నిజం.
స్పాండిలైట్ అయితే దారుణం.
పడుకునేదే కాదు ఆచార్య అసలు నైట్ టైం. అమ్మ ఇప్పుడు 10:30కి నిద్రపోతుంది.
నైట్ 1, 1:30 అయినా నిద్రపోయేదాన్ని కాదు.
నరైనా నొప్పి, చెయ్యి నొప్పికి గుంజి గుంజి పడుకునేది కాదు అసలు.
ఇంకా ఈ చెయ్యి లాగుతుండే, ఈ చెయ్యి లాగుతుండే. అట్లా అంట్లు తోమడం కాదు, బ్రష్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది అయ్యేది నాకు. అన్ని పనులు, నా చిన్న చిన్న పనులు చేసుకోవడానికి చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు అవన్నీ బాగా చేసుకుంటున్నాను నేను. చాలా సంతోషం ఆచార్య. బరువులు కూడా ఎత్తగలుగుతున్నాను. అసలు బరువులు ఎత్తేదాన్ని కాదు.
సంతోషం. హాస్పిటల్ తిరిగిందా మీరు ఇంతకు ముందుకు?
అమ్మా ఎన్ని హాస్పిటల్ ఆచార్య.
అయిపోయినాయి.
లెక్క పెట్టొచ్చి ఏవేవి అయిపోలేవు అని.
మహబూబ్ నగర్, హైదరాబాదు, వనపర్తి, గద్వాల్, కర్నూల్, ఇటు ఇంకా వరంగల్ సైడ్ ఏదో హాస్పిటల్ తీసుకెళ్ళింది ఆచార్య.
నా కర్నూలు, మామ్నార్, ఇంకా చాలా అన్ని టెస్టులు నార్మల్ రావడం.
ఎన్ని హాస్పిటల్స్ అసలు. గ్యాస్ ప్రాబ్లం ముఖ్యంగా చెప్పడం మర్చిపోయినా, గ్యాస్ ట్రబుల్ కూడా తగ్గింది ఆచార్య ఇప్పుడు ఆ మెడిసిన్ వల్ల.
సంతోషం.
ముక్కులో డ్రాప్ వేసుకోవడం కూడా, ఎన్ని ముక్కులో డ్రాప్, ఆ చూర్ణము తాగడము ఆవు పాలల్లో.
మీకు ఇచ్చిన ఏదైతే నాజల్ డ్రాప్స్ ఉందో అది దాదాపుగా సర్వరోగ నివారణ. అది పంచగవ్యలో అద్భుతమైన ఆవిష్కరణ అసలు. అది గోమాతను తలుచుకొని ఒక్కసారి గోమాతకు నమస్కారం పెట్టుకొని మనం వేసుకున్నామంటే
ఆచార్య నిజంగా మా ఇంట్లో గోమాత అంటే గుర్తుకొచ్చింది. ఇంట్లో టీ బంద్ చేసినాం కంప్లీట్ గా. అసలు అదో పెద్ద ఖర్చు తగ్గించుకున్నాము, ప్లస్ ఆరోగ్యాన్ని తెచ్చుకున్నాము. ఆవు పాలతోనే పెరుగు అంతే, ఇంకా మజ్జిగ,
చాయ్ తాగితే గిల్ట్ వస్తుంది.
సంతోషం.
పెరుగు. అబ్బా ఆచార్య ఎన్ని ఉన్నాయో ఇంకా. చాలా సంతోషం ఆచార్య, అసలు లైఫ్ స్టార్ట్ అయింది, కొత్త
ఒక కొత్త లైఫ్ స్టైల్ స్టార్ట్ అయింది.
సంతోషం.
జీవితం ఇచ్చారు ఆచార్య. ఒక నిజంగా చాలా
లైఫ్ స్టైల్.
నేను కాదు, ఆ భగవంతుడు అమ్మవారు ఇచ్చారు.
కొత్త జీవితం. లేదు ఆచార్య, చాలా ఆచార్య.
నేను నిమిత్త మాత్రం మధ్యవర్తిని నేను అంతే.
అయినా పర్లేదు, మీరే మాకు దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఇయ్యారు అంటారు, అట్లా మీరు మాకు వరాలు ఇచ్చారు ఆచార్య. ముఖ్యంగా ఆరోగ్యం, ఎన్ని కోట్లు ఉన్నాయి ఎన్ని ఆస్తులు ఉన్నాయని కదా ఆచార్య, మనకి హెల్త్ బాగుంది అని అంటే ఇంకా అది పెద్ద ఆస్తి.
మీకు నమ్మకం వచ్చిందా ఇప్పుడు? ధైర్యం?
100% కాదు ఆచార్య, 1000 లలిత సహస్రనామాలు ఎట్లనో అట్లా ఆచార్య, అంతే. ఇంకా చాలా ఆచార్య అసలు.
అమ్మ మీది?
నాది బ్యాక్ పెయిన్ మెయిన్గా వచ్చిందంటే బ్యాక్ పెయిన్ ప్రాబ్లం తోటి. నాకు L4 L5 dislocation ఉండే ఆచార్య. అది నేను ఒక 9th standard ఉన్నప్పుడు కింద పడ్డా. దాని తర్వాత అసలు ఎక్కడ చూపించినా, ఎన్ని మెడిసిన్, ఎన్ని కోర్సులు వాడినా, ఎన్ని ఎక్సర్సైజులు చేసినా నాకు రిజల్ట్ ఏం రాలేదు. అది లైఫ్ టైం పెయిన్, ఎక్కడికి వెళ్ళినా same result, life time pain ఉంటుంది. ఇది నువ్వు ఎక్కువ బైక్ డ్రైవ్ చేయకూడదు, నువ్వు బైక్ జర్నీ చేయకూడదు, అసలు నువ్వు ఎక్కువసేపు నిలబడకూడదు, నువ్వు ఎలాంటి ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీస్ నువ్వు ఎక్కువ చేయొద్దు, నువ్వు నార్మల్గా సింపుల్గా ఉండాలి, ఏవి ఎక్కువసేపు పోస్చర్లో కూర్చోవడం అట్లాంటివి చేయకూడదు అని ఒక్కొక్క డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక్కొక్క రకంగా చెప్పారు. అవన్నీ ఆ వాటికి భయపడి అమ్మ ఎంత రిక్వెస్ట్ చేసినా నేను హాస్పిటల్స్కి వెళ్ళేదాన్ని కాదు. ఇప్పుడు ఇంకో కొత్తది ఏం చెప్తాడో ఈయన అన్నట్టు. కానీ దాని తర్వాత ఆల్మోస్ట్ ఒక 10 years నేను బ్యాక్ పెయిన్కి ఫుల్ సఫర్ అయిన ఆచార్య.
ఓకే.
ఒక స్టార్టింగ్ ఒక 2 years అట్లా చూయించుకున్నా, దాని తర్వాత అసలు చూయించుకోలేదు. నాకు వద్దు, నాకు నేను ఇట్లనే ఉంటా కావచ్చు, కానీ నేను హాస్పిటల్స్కి అయితే వెళ్ళను, అదే పెయిన్ అలవాటు అయిపోయింది.
పెయిన్ అలవాటు అయిపోయింది.
దాని తర్వాత దాని నుంచి ఆ పెయిన్ నుంచి నాకు ఇంకా వేరే వేరే పెయిన్స్ కొత్తగా స్టార్ట్ అయిపోయి ఫుల్ బాడీ అనేది అసలు నా బాడీ యాక్టివ్గా ఎట్లా ఉంటే ఎట్లుంటుందో నాకు అసలు ముందు తెలియదు ఆచార్య, అసలు తెలియదు నాకు.
తెలియదు ఇంకా.
ఇక్కడికి వచ్చాక మీ దగ్గరకు వచ్చాక అది నేను ఎక్స్పీరియన్స్ అయిన ఆచార్య.
సంతోషం.
I'm happy.
ఏ పనులు చేసేది కాకుండా ఆచార్య, ఏమన్నా చిన్న చిన్న పనులు, తన బ్యాగు, తన సైకిల్ తీసుకు స్కూల్కి వెళ్ళాలన్నా ఒక రకంగా ముందు
Thank you ఆచార్య. అంటే బాగా మొండితనం ఆచార్య. ఆ మొండితనంతో ఇన్నేళ్ళు గీసుకొచ్చిన అంతే. కానీ ఇప్పుడు ప్రశాంతంగా చేసుకుంటున్నా, ఇప్పుడు తెలుస్తుంది.
హాస్టల్ నుంచి
ఇప్పుడు ఓకే, బాడీ లైట్ ఉంటే ఇట్లుంటదా అనేది నాకు ఇప్పుడు అర్థమైంది.
చదువు మళ్ళీ రీస్టార్ట్.
ఎన్ని 10 years లో నాకు తెలియదు అసలు. Thank you ఆచార్య.
చాలా ఆచార్య,
చాలా చాలా ఆచార్య.
జై శ్రీరామ్.
అసలు తక్కువ ఆచార్య, మీకు ఎంత చెప్తున్నా కృతజ్ఞతలు అసలు.
ఎంత మీకు ఎన్ని చెప్పినా తక్కువనే ఆచార్య.
మీరు ఇట్లా చెప్తే నాకు మాటలు వస్తుంది.
అసలు ఏంటంటే మా కూతుర్ని మళ్ళీ తిరిగి ఇచ్చారు మీరు నాకు
నిజం ఆచార్య.
అమ్మ
ఒకప్పటి.
అంటే అమ్మ బాగా భయపడిపోయింది ఆచార్య. బ్యాక్ పెయిన్ ఉంటే పెళ్ళి ఎట్లా చేస్తావు, అది ఇది, ఆడపిల్ల అయినందుకు ఒక్కగానొక్క ఆడపిల్ల, దానికి బ్యాక్ పెయిన్ వచ్చింది, రేపు పొద్దున ఎట్లా ఇస్తావు పిల్ల ఎట్లా అది ఇది అని ఫుల్. ఇప్పుడు అమ్మ బేటా నువ్వు జాబ్ వచ్చిన తర్వాతనే బేటా, నువ్వు ఎప్పుడంటే అప్పుడు అమ్మ అన్న ఓ ఇన్ని రోజులు హెల్త్ ఇష్యూ వల్ల అనింది.
ఇంకా చుట్టూ వాళ్ళు
లేకపోతే అమ్మ ఒక ఫియర్ ఉండింది, రేపు పొద్దున ఇచ్చేసిన తర్వాత ఎట్లా బతుకుతుంది ఇది, ఇన్ని బాడీ పెయిన్స్ పెట్టుకొని, ఇంత బ్యాక్ పెయిన్ పెట్టుకొని అసలు ఎట్లా చేసుకుంటది, వాళ్ళు ఊరుకో ఉంచుతారా ఉంచరు కదా అనేది ఆ ఫియర్ అమ్మకి ఎక్కువ ఉండేది.
అవును,
మీ దయ వల్ల అది తొలగిపోయింది, పూర్తిగా పోయింది.
అది తొలగిపోయింది. ఊరికి ఇట్లా తీసేశారు ఆచార్య.
ఇప్పుడు నాకు కొత్త హోప్ వచ్చింది ఆచార్య. లైక్ నేను ఫుల్ ఫిట్ అయిపోతా, ఒక 1-2 years లో నేను ఫుల్ మంచి ఇట్లా సెట్ అయిపోతా,
100% ఇప్పటికే ఫిట్ ఉన్నారు మీరు, అసలు ఆలోచించకండి మీరు.
ఫిట్ అయిపోతా నేను అనిపించింది ఆచార్య నాకు.
మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు ఇప్పుడు స్టడీస్.
ఓ ఇప్పుడు హ్యాపీగా ఉంది ఆచార్య. నేను నాకు బాగుంది, నేను అన్ని బంద్ చేసా. ఫుల్ ఫాస్ట్ ఫుడ్ తినేది ఆచార్య నేను. ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ చూస్తే వద్దు
ఒకసారి నన్ను గుర్తు చేసుకుని తినాలని
నాకు గుర్తొస్తూనే ఉంటారు ఆచార్య.
అంతే ఆచార్య.
తిన చాయ్ తాగినప్పుడల్లా నాకు గిల్ట్ ఆచార్య, కానీ బంద్ చేసిన ఆచార్య.
సంతోషం.
చాయ్ చికెన్ నా ఫేవరెట్, చిన్ని అంటే చాయ్ చికెన్ అంతే. అట్లాంటిది ఇప్పుడు రెండు బంద్ తక్కువ అయిపోయింది.
2 వంద కొత్త జీవితం స్టార్ట్ అయింది
2 వందలే ఆచార్య.
చాలా
అందుకోసమే.
కొత్త జీవితం.
కొత్త జీవితం స్టార్ట్ అయినాక ఇప్పుడు టైంకి తినడం ప్రియారిటీ, ఎర్లీగా లేవడం ప్రియారిటీ, అన్ని ఆ ప్రియారిటీస్ ఎక్కువ చేంజ్ అయినాయి ఆచార్య.
మనము ఇప్పుడు పెద్దగా మెడిసిన్ ఇచ్చింది ఏం లేదు,
అవును,
ఏం లేదు ఆచార్య, మార్చుకోమని అంతే.
కేవలం జీవన విధానం మార్చుకున్నాం అంతే.
అవును
చిన్న చిన్నవి తినే విధానం, మంచినీళ్ళు తాగే విధానము,
అంతే.
తాగే విధానం.
వాటర్ తాగే
అంటే తినేటప్పుడు నీళ్ళు తాగాలా లేదా, ఎంత ముందుకు తాగాలి, తర్వాత ఎప్పుడు తాగాలి, టీ ఎందుకు తాగొద్దు, మనము 5 తెల్ల విషయాలు చెప్పినాం, పాయిజన్స్, వైట్ పాయిజన్స్.
అవును ఆచార్య, అవును అవును,
అట్లా చిన్న చిన్న విషయాలు తెలుసుకొని దాన్ని ఆచరిస్తున్నారు కాబట్టి ఆరోగ్యం మీ సొంతం అయిపోయింది.
అవును
ఎవరైనా సరే ఇప్పుడు ఈ కేంద్రంగా ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని చెప్పడం ఏంటంటే, మన ఆరోగ్యం 100% మన చేతుల్లోనే ఉంటుంది.
మన చేతిలోనే ఉంది.
మనం తిన్న ఆహారం మన శరీరాన్ని శాసిస్తుంటుంది.
శాసిస్తుంది.
నియమాలు మార్చుకోవడం,
నియమం మార్చుకోవాలి. అసలు వాస్తవానికి ఉండాల్సిన రూట్లో మనం ఉండకుండా కొత్త రూట్లో వెళ్తున్నాం.
వెళ్తాం.
ఆ రూట్ కాకుండా అసలు నిజమేంటిది, నిజం తెలుసుకొని దాన్ని ఆచరిస్తే ఈజీగా తగ్గిపోతుంది.
నిజం.
100% ఎంత పెద్ద క్రిటికల్ పొజిషన్లో ఉన్నా సరే, ఎంత సివియర్ కేసు అయినా సరే మనం 100% సెట్ చేయొచ్చు.
అవును ఆచార్య.
కాకపోతే వాళ్ళు సహకరించాలి.
సహకరించాలి.
మీలాగా ఇప్పుడు మీరు నమ్మకంగా వచ్చిండ్రు అంటే మీకు రిజల్ట్ కనిపించింది, రావాలి కదా, ఇంత దూరం వస్తే రిజల్ట్ కనిపిస్తుంది, 100% వస్తుంది.
కనిపించింది. ఆ! కనిపించింది. 1, 2 సార్లు అంటే కాదు ఆచార్య. కనీసం 3, 4 టైమ్స్ అన్నా రావాలి.
కనీసం రావటం
మన సమస్యను బట్టి.
సమస్యను బట్టి.
సమస్యను బట్టి. అంతేగాని ఇంగ నమ్మాలి.
ఫస్ట్ నమ్మండి, నమ్మండి.
ఆ!
జస్ట్ ఏ అన్ని వదిలేయండి, అన్ని వదిలేసి ఆయన తక్కువ చేస్తాడు అని ఒక్క హోప్ పెట్టుకొని ముందులో కూర్చోండి, కథం అయిపోయి.
ఆ! ఒక్క హోప్ పెట్టు. అంతే.
ఒకరు ఎన్నిసార్లు రమ్మంటే అన్నిసార్లు రండి, ఏం చెప్తే అవి ఖచ్చితంగా నియమం ఖచ్చితంగా పాటించండి.
అన్నీ రావాలంతే. ఆ!
విత్ ఇన్ డేస్ లోనే మీకు మొత్తం ఇట్లా మొత్తం చేంజెస్ కనిపిస్తాయి బాడీలో. మీరు ఎంత యాక్టివ్గా ఫీల్ అవుతారంటే అంత యాక్టివ్గా ఫీల్ అవుతారు.
ఫీలయి
అదేదో ఏమో ఇస్తున్నారు అట్లా ఇట్లా ఫాస్ట్గా యాక్టివ్గా ఫీల్ అవుతారని కాదు, మీరు ఇంకా నెల తర్వాత చూడండి, మీరు ఇంకా యాక్టివ్నెస్ ఇంకా పెరుగుతుంది కానీ తక్కువ కాదు.
పెరుగుతది. తగ్గదు.